To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ ఇంకా కల్పనని నిలదీస్తూ ఉంటాడు. నీ వల్లే నా జీవితం నాశనమైంది. ఇంట్లో వాళ్ళందరి ముందు 40 లక్షలు మింగేసిన వాడిగా నిలబడ్డాను. ఈరోజు నేను ఎందుకు చేతకాని వాడిగా నా భార్య ముందు తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నన్నెందుకు ఇంత మోసం చేసావు, నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి మనోజ్ కల్పన మీద అరుస్తూ ఉంటే ఇక రోహిణి అలా చూస్తూ ఉంటుంది. ఇక కల్పన, ఏయ్ వదులు, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నేను నిన్ను చీట్ చేశానని నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? నన్ను అడుగుతున్నావు? నువ్వు నన్ను ఏమీ చేయలేవు. అప్పుడు ఏం చేయలేకపోయావు, ఇప్పుడు కూడా ఏమీ చేయలేకపోయావు, ఏమీ చేయలేవు కూడా అని వెనకాలనే వెంటనే రోహిణి అక్కడే ఉన్న నైఫ్ తీసుకొచ్చి కల్పన మెడ మీద పెడుతుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? మనోజ్ ఏమీ చేయలేడేమో, కానీ మనోజ్ భారీగా నేను నీ పీక కొయ్యగలను. అవును, మనోజ్కి అంత ధైర్యం లేకపోవచ్చు, కానీ నాకంత ధైర్యం ఉంది. మర్యాదగా మనోజ్ని చీట్ చేసి తీసుకెళ్ళిన 40 లక్షలు ఇస్తావా, లేదంటే నీ మెడ కోసి చేతిలో పెట్టమంటావా? ఏంటి దౌర్జన్యం చేస్తున్నారు, రౌడీయిజం చేస్తున్నారు? మనోజ్, దీనికి ఇలా చెప్తే మాట వినదు, కానీ పోలీసులకి కాల్ చేయి, వాళ్ళే దీని సంగతి చూసుకుంటారు అని వెనకాలనే సరే చేయండి, వాళ్ళు నన్నేం చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మనోజ్ ఎస్ఐకి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి ఎస్ఐ వస్తున్నారు. రోహిణి, దీని సంగతి వాళ్ళే చూసుకుంటారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి మీనా బండి రోడ్డు మీద అడ్డుగా ఉందని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులైతే మీనా స్కూటీని ఇక స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు. దాంతో మీనా ఆటోలో స్టేషన్ దగ్గరికి వస్తుంది. తన స్కూటీ రోడ్డు మీద ఉండడం చూసి, ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, దయచేసి నా స్కూటీని నాకు ఇవ్వండి, ఎందుకంటే నేను అక్కడ పార్కింగ్ లేదని నాకు తెలీదు. డబ్బుల కోసం చిల్లర కోసం ఆమె నన్ను అక్కడ నిలబెట్టింది. నాకు బండికి సంబంధించిన అన్ని పేపర్లు ఉన్నాయి, నా దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి, నా బండి నాకు ఇవ్వండి అని అంటూ ఉంటే, చూడమ్మా నేను కానిస్టేబుల్ను, ఇన్స్పెక్టర్ గారు లేరు, ఒక కేసు మీద ఇప్పుడే బయటకు వెళ్ళారు, సార్ వచ్చే వరకు ఈ బండిని నీకు ఇవ్వడం కుదరదమ్మా, ఏదైనా ఉంటే సార్తో మాట్లాడుకో. అయ్యో నేను చెప్పేది వినండి, మా ఆయన నాకు కొత్తగా బండి కొనిచ్చాడు, దానికి డాక్యుమెంట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను చెప్పేది వినండి అంటూ ఉన్నా. ఏమా చెప్తే అర్థం కాదు, ఎస్ఐ గారు వచ్చే వరకు ఈ బండి ఇవ్వడానికి వీల్లేదు, నువ్వు ఉంటే ఉండు లేకపోతే వెళ్ళు అని చెప్పేసి కానిస్టేబుల్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. దాంతో మీనాకి చాలా కంగారుగా అనిపిస్తుంది. ఇక అక్కడే ఉన్న బాలుకి కాల్ చేస్తుంది. ఇక బాలు, మీనా ఏమైంది? ఏమండి నా బండిని పోలీసులు తీసుకొచ్చేసారండి. ఏమైంది మీనా? జరిగిందంతా ఇక బాలుకి చెప్తూ ఉంటుంది. ఇక బాలు, మీనా టెన్షన్ పడమాకు, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని చెప్పేసి బాలు అయితే ఇక కల్పనకి కాల్ చేస్తాడు. కానీ కల్పన మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు, కట్ చేస్తూ ఉంటుంది. దాంతో బాలు, ఇదేంటి ఈమెంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, సరేలే మీనా అక్కడ కంగారు పడుతుంది, ఏమో వేరే క్యాబ్ అయినా బుక్ చేసుకుని వెళ్తుంది, నేను ముందు అర్జెంటుగా మీనా దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి బాలు అయితే ఇక క్యాబ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి అప్పుడే పోలీస్ జీప్ అక్కడికి వస్తుంది. రాగాలే ఇక పోలీసులు పైకి వెళ్తారు. వెళ్ళగానే రోహిణి అలాగే మనోజ్ ఎస్ఐ గారు, ఇదిగోండి ఈ అమ్మాయి 1 ఇయర్ క్రితం నన్ను చీట్ చేసి నా దగ్గర 40 లక్షలు కొట్టేసి కెనడా పారిపోయింది. ఇప్పుడు కెనడా నుంచి వచ్చి నేను డబ్బులు అడుగుతుంటే నాటకాలు ఆడుతుంది.
ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళు నా మీద అబద్ధాలు చెప్తున్నారు. నేను చాలా ఇన్నోసెంట్ గర్ల్ని, వీళ్ళెవరో కూడా నాకు తెలీదు. వీళ్ళు చెప్పే మాటల్ని నమ్మద్దు. ఎస్ఐ గారు, ఇది చెప్పే మాటలు నమ్మద్దు, ఎందుకంటే ఇది మోసగత్తే. ఒకప్పుడు మనోజ్ని కూడా ఇలాగే మోసం చేసింది. చూడండమ్మా, ఇక్కడ ఎవరు చీటరో ఎవరు నిరూప పనిలో ప్రూవ్ చేసుకోవాల్సింది కోర్టు. మీరు ఏదైనా మాట్లాడుకోవాలంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి. చూడమ్మాయి, ముందు నువ్వు స్టేషన్కి పద. ఇన్స్పెక్టర్ గారు, నేను చెప్పేది వినండి. నేను మా లాయర్కి కాల్ చేస్తాను. సరే, మీ లాయర్కి కాల్ చేయండి. అలాగే మీరు ఈ అమ్మాయి మిమ్మల్ని మోసం చేసింది అంటున్నారు కదా, వాటికి సంబంధించిన ఎవిడెన్స్ ఉంటే కేసు ఫైల్ చేస్తాం, స్టేషన్కి రండి అని వెనకాలనే రోహిణి మనోజ్ కూడా ఇక సరే ఎస్ఐ గారు అంటూ స్టేషన్కి బయలుదేరుతారు. ఇక ఇంతలోకి ప్రభావతి అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటో నేను రోహిణి వాళ్ళ నాన్నగారు త్వరగా జైలు నుంచి బయటపడితే మన జీవితం సెటిల్ అవుతుంది అనుకున్నాను, కానీ ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఎప్పటికి ఇవన్నీ నెరవేరుతాయో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే మనోజ్ అలాగే రోహిణి ఇక అందరూ కూడా స్టేషన్కి వస్తారు. సార్, నేను ఇన్నోసెంట్ గర్ల్ని సార్, నాకేం తెలీదు సార్ అని కల్పన ఎంత మాట్లాడుతున్నా ఎస్ఐ మాత్రం కల్పనని లోపలికి తీసుకెళ్తాడు. ఇక అక్కడే ఉన్న మనోజ్ అలాగే రోహిణి, ఎస్ఐ గారు తను నన్ను చీట్ చేసింది, దానికి సంబంధించిన అన్ని ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి అని వెనకాలనే కల్పన షాక్ అవుతుంది. ఇక ఎస్ఐ ఎవిడెన్స్ ఏముంది అని వెనకాలనే ఎస్ఐ గారు, మా నాన్నకి పెన్షన్ డబ్బులు 40 లక్షలు వచ్చాయి. ఆ చెక్ని నా అకౌంట్లోనే నేను ట్రాన్స్ఫర్ చేసుకుందామని చెక్ తీసుకొని వచ్చాను. కల్పనకి నాకు జాయింట్ అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లో నాకు చెక్ వేయమని చెప్పింది. చెక్ వేయగానే ఆ అమౌంట్ మొత్తాన్ని తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని నాతోనే కెనడా టికెట్ బుక్ చేయించుకొని తను కెనడా వెళ్ళిపోయింది. ఇదిగోండి, నేను తనకి బుక్ చేసిన కెనడా టికెట్ అడ్రస్ డీటెయిల్స్, అలాగే చెక్ తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిన డీటెయిల్స్, అకౌంట్లో అమౌంట్ని తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్న బ్యాంక్ డీటెయిల్స్ అని వెనకాలనే ఇక రోహిణి, ఎస్ఐ గారు ఇవన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. ఈ కల్పన మా మనోజ్ని మోసం చేసినట్టు. మర్యాదగా తన దగ్గర నుంచి 40 లక్షలు మాకు ఇప్పించండి, తనకి శిక్ష కూడా విధించండి అని వెనకాలనే, హలో, ఈ శిక్ష విధించాల్సింది మీరు కాదు, కోర్టు. అయినా ఇవన్నీ నిజమైన ప్రూఫ్స్ అని నమ్మకమేముంది? చూడమ్మా, ఇవన్నీ నిజమైన ప్రూఫ్స్, ఇదిగో వీటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉన్నాయి అని వెనకాలనే అప్పుడే లాయర్ అక్కడికి వస్తాడు. రాగాలనే ఇక లాయర్, చూడండి వీళ్ళు నా మీద ఎలా మాట్లాడుతున్నారో అని వెనకాలనే ఆ డాక్యుమెంట్స్ అన్ని లాయర్ చెక్ చేస్తూ ఉంటాడు. మేడం, మీతో కొంచెం మాట్లాడాలి. సరే పద అంటూ పక్కకు వెళ్తారు. మేడం, ఆ ఎవిడెన్స్ అన్నీ కూడా మీకు రివర్స్గానే ఉన్నాయి. వాటిలో ఏది కోర్టుకు వెళ్ళినా మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అవును మేడం, మీరు ఏదైనా మాట్లాడుకొని సెటిల్ చేసుకోవడం బెటర్ అని వెనకాలనే ఇక కల్పన సరే అని చెప్పేసి అక్కడికి వస్తుంది. ఎస్ఐ గారు, సరే ఇదంతా కూడా నిజమే. ఏంటమ్మా ఇప్పుడు దాకా నేను ఇన్నోసెంట్ అన్నావు, చూసారు ఎస్ఐ గారు, దీని వాళ్ళకు మాకు డబ్బు కావాల్సిందే అని అంటూ ఉంటే, చూడండి ఎస్ఐ గారు, మీకు కావాల్సింది వీళ్ళకి కావాల్సింది అమౌంట్ కాబట్టి సెటిల్మెంట్ చేసుకుందాం, వీళ్ళకి కావాల్సిన అమౌంట్ని మా మేడం ఇచ్చేస్తారు, అలాగే కేసు అలాంటివేమీ ఉండకూడదు అని లాయర్ అంటాడు. ఇక రోహిణి వెంటనే మాకోకే, అదేంటి రోహిణి మనల్ని ఇంత మోసం చేసి ఇంట్లో అందరి ముందు నన్ను దోషిగా నిలబెట్టిన తినకి శిక్ష పడకుండా ఉండడం ఏంటి, శిక్ష పడాల్సిందే. మనోజ్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు. ఎస్ఐ గారు మాకు ఈ కాంప్రమైజింగ్కి ఏ ప్రాబ్లం లేదు, మాకు అమౌంట్ ఇస్తే చాలు, మేము ఏ కేసు పెట్టం. సరే అయితే నాకు 2 డేస్ టైం ఇవ్వండి, ఈ 2 డేస్లో మీ 40 lakhs మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని చెప్పేసి కల్పన తన లాయర్ అంటారు. ఇక మనోజ్ అలాగే రోహిణి ఎస్ఐకి thanks చెప్పి బయటికి వస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే బయట బాలు ఇక మీనా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మనోజ్ అలాగే రోహిణి మాత్రం వాళ్ళని చూసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బాలు అయితే, మీనా ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు, ఏం జరగదులే. అది కదండి, మీరు నాకెంతో ప్రేమగా వచ్చిన కొనిచ్చిన స్కూటీ రెండో రోజు ఇలా అవడం బాధగా అనిపిస్తుందండి. ఎస్ఐతో మాట్లాడితే ఏ సమస్య లేదని కానిస్టేబుల్ చెప్పారు కదా, నేను వెళ్ళి మాట్లాడతానుండు అని చెప్పేసి బాలు కానిస్టేబుల్ దగ్గరికి వెళ్తాడు. ఇక కానిస్టేబుల్, చూడండి బాబు, ఎస్ఐ గారికి చెప్పాను ఆ స్కూటీ తీసుకెళ్ళొచ్చు, దాని వివరాలన్నీ కూడా ఒకసారి జిరాక్స్ కాపీ ఇచ్చి వెళ్ళండి అని అనగానే బాలు వెంటనే ఆ జిరాక్స్ కాపీస్ అన్నీ ఇచ్చేసి, మీనా ఇదిగో స్కూటీ వచ్చేసింది, దీనికి ఓ కంగారు పడిపోయి నన్ను కంగారు పెట్టేశావు. అది కదండి చాలా భయం వేసింది, పూల గంపకి ఇప్పుడు టెన్షన్ పోయింది కదా, ఇక వెళ్దాం పదా అని చెప్పేసి అంటాడు. ఇక మనోజ్ అయితే, రోహిణి ఎందుకని నువ్వు కల్పనకి శిక్ష వద్దు అన్నావు, ఎందుకు డబ్బులకి కాంప్రమైజ్ అయ్యావు? మనోజ్ మనకు కావాల్సింది 40 lakhs, ఇప్పుడు కేసు అవి ఇవి అంటే ఇంట్లో అందరికీ తెలుస్తుంది, అప్పుడు ఈ 40 లక్షల వాటా అందరికీ ఇవ్వాల్సి వస్తుంది. అదేంటి ఈ 40 లక్షల్లో బాలుగాడికి రవిగాడికి కూడా వాటా ఉంది కదా, చెప్పాలంటే మోహన్కి కూడా ఉంది, వాడు దీనికోసమే కదా ఎప్పుడు నన్ను లక్షలు మింగేస్తున్నాడని తిడుతూ ఉంటాడు. బాలుని నిన్ను తిడితే ఏమైంది, తిడితే ఒక తిట్టుతో పోతుంది, కానీ ఇప్పుడు ఇందులో వాటా ఇస్తే ఇందులో మనకి ఏమీ మిగలదు, ఈ డబ్బులు దొరికితే మనకి హ్యాపీగా లైఫ్ సెటిల్ అవుతుంది. ఏంట్రా నిన్ను అంటుంది? అవును మనోజ్, ఇప్పుడు ఈ 40 lakhs గురించి మనం ఇంట్లో ఎవరితో ఏమీ చెప్పొద్దు, ఈ అమౌంట్ వచ్చాక నువ్వు అనుకున్నట్టుగా షోరూమ్ని పెట్టి బిజినెస్ని స్టార్ట్ చేద్దువా, అప్పుడు నువ్వు ఇక్కడే హ్యాపీగా ఉండొచ్చు, ఇంట్లో ఏ ప్రాబ్లం ఉండదు, అలాగే ఇంట్లో అందరూ కూడా ఇక నిన్ను తక్కువ చేసి చూడరు. నీ ఐడియా బాగానే ఉంది రోహిణి, కానీ ఆ బాలుగడికి విషయం తెలిసిపోద్దిగా, మన దగ్గర ఇంత అమౌంట్ ఎలా వచ్చిందంటే ఏముంది, మా డాడీ జైలు నుంచి బయటకు వచ్చారు, మనోజ్ బిజినెస్ కోసం అమౌంట్ ఇచ్చారని చెప్తాను. ఐడియా చాలా బాగుంది రోహిణి, నాకైతే నాకు బాగా నచ్చింది. సరే ఈ విషయం నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ ఎవరితో చెప్పొద్దు, అమ్మతో వద్దు, ఆంటీతో చెప్పినా కూడా పెద్ద ప్రాబ్లం అవుతుంది, తెలిసిందే కదా, ఆంటీ కోపంతో ఖచ్చితంగా బయటపెట్టేస్తారు. సరే రోహిణి అని చెప్పేసి అంటాడు. ఇక ఇద్దరు కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక ఇక ప్రభావతి ఎప్పట్లాగా రోహిణితో వంటలు చేయించి ఇక ఇంటి పనులన్నీ చేయిస్తూ ఉంటుంది. ఇక రోహిణి, బాబోయ్ ఇదంతా నేను పడలేకపోతున్నాను. మనోజ్ ఆంటీతో మా నాన్న జైలు నుంచి వచ్చేసాడని చెప్పేస్తాను, ఇవన్నీ నేను చేయలేకపోతున్నాను. రోహిణి, అలా అయితే మీ నాన్న నిజంగా జైలు నుంచి వచ్చారా? మనోజ్, ఎలాగో 40 lakhs వస్తాయి కదా, ఇలా చెప్తే ఆంటీ నుంచి నేను తప్పించుకోవచ్చు, అప్పుడు ఆ 40 లక్షలు మా డాడీనే ఇచ్చాడని చెప్పొచ్చు. సరే రోహిణి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి, ఆంటీ మీరు అనుకున్నట్టుగానే అన్నీ జరిగాయి ఆంటీ, మా నాన్న జైలు నుంచి బయటపడ్డారు. ఏంటమ్మ రోహిణి నువ్వేమంటున్నావు, నిజమేనా? అవునాంటీ, మీరు నాతో చేయించిన ఈ పూజ వల్లే మా నాన్న జైలు నుంచి బయటపడ్డాడు. ఏంటి పార్లరమ్మా, నువ్విక్కడ పూజలు చేస్తే అక్కడ మలేషియాలో ఉన్న మీ నాన్న బయటకు వచ్చాడా? అయితే ఇదేదో నమ్మలేని విషయమే. అయితే మా అమ్మకి ఇప్పుడే మలేషియాకి తీసుకెళ్ళి మీ నాన్నని పరిచయం చెయ్యు, ఈ లక్షల మింగోడిని కూడా తీసుకుని వెళ్ళు అని అనగానే ఇక రోహిణి, అవసరం లేదంటీ, మా నాన్నే ఇండియాకి వస్తానన్నారు. అమ్మ రోహిణి, ఎప్పుడు ఇలాగే చెప్తున్నావు, మీ నాన్న ఇక్కడికి ఏమొస్తారమ్మా, జైలు నుంచి బయటకు వచ్చారంటున్నావు, మనమే అక్కడికి వెళ్దామమ్మా, త్వరగా మనకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయమని చెప్పమ్మా అని అంటూ ఉంటే ఇక శృతి, ఆంటీ ఇది ఈజీ, మీరు వెళ్ళి మలేషియాని చూసినట్టు కూడా ఉంటుంది, అలాగే రోహిణి వాళ్ళ ఫాదర్ని మీట్ అయినట్టు కూడా ఉంటుంది. రోహిణి, అయినా నీకు ఫాదర్ ఇలా అయ్యారని తెలిసి కూడా నీకు మీ ఫాదర్ని చూడాలనిపించట్లేదా, ఎందుకు అలా తప్పించుకుంటున్నావు అని అనగానే ఇక రోహిణి, బాబోయ్ వీళ్ళందరూ కలిసి ఇరికించేస్తున్నారే అని చెప్పేసి, అది కదంటీ డాడీ టైం చూసుకొని 2 డేస్లో ఇండియాకి వస్తానన్నారు, అలాగే మనోజ్ బిజినెస్ కోసం కూడా మాట్లాడాను, మనోజ్ బిజినెస్కి కావాల్సిన అమౌంట్ని అరేంజ్ చేస్తానన్నారు, మనోజ్ని బిజినెస్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకోమన్నారు అని అనగానే, ఒరే మనోజ్ విన్నావారా? విన్నానమ్మా. ఏంట్రా లక్షలు మింగేస్తున్నాడా, గుడి ముందు అడుక్కునేవాడా? విన్నాను అంటున్నావేంటి? అంటే పాలరమ్మ నువ్వు ఆల్రెడీ మాట్లాడేసుకున్నారా ఏంటి? ఏంట్రా వీడు అంటుంది నిజమా? అవునమ్మా, రోహిణి నాతో ఇందాకే చెప్పింది. అవునా, చూసారండి రోహిణి పూజ చేయడం వల్ల ఎన్ని మంచి శుభకార్యాలు జరుగుతున్నాయి ఇంట్లో. కొంతమంది ఉంటారు ఎన్ని ఏం చేసినా సరే ఈ ఇంటి పరిస్థితులు మారవు. అది నువ్వే కదా లక్షావతి పూజావతి అని బాలు అంటాడు. నోరు ముయ్యరా ప్రభా, ఇప్పుడు నువ్వు అనుకున్నది జరిగింది కదా, ఇక వేరే వాళ్ళని వేలెత్తి చూపించడం ఎందుకు? ఆ వేలు మళ్ళీ నిన్నే చూపిస్తుంది. మావయ్య ఆ విషయంలో అత్తయ్యకి బాగా తెలుసులేండి అని అంటుంది. దాంతో నీకు ఈ మధ్య నోరు బాగా లేస్తుందే, పూలమ్మేసి నీ ఆయన బండి కొనేసరికి నోరుని అదుపులో పెట్టుకోలేకపోతున్నావుగా, మరి నీకు ఏ బండి లేకపోయినా నువ్వెందుకు పూజావతి నోరేసుకొని నా భార్య మీద పడుతున్నావు అని బాలు అంటాడు. ఇక ప్రభావతి, ఒరేయ్ లక్షవతి ముందు పాలరమ్మోళ్ళ నాన్న గురించి చూడు అని చెప్పేసి అంటాడు. ఇంకా రోహిణి అలాగే మనోజ్ కల్పన దగ్గర 40 లక్షలు తీసుకుంటూ ఉంటారు. ఇక బాలు ఏమో కల్పనని ఇక అవుట్ హౌస్ దగ్గరికి తీసుకొస్తాడు. అక్కడే రోహిణి మనోజ్ కూడా కల్పన దగ్గర 40 లక్షలు తీసుకుంటూ ఉంటారు. ఇక బాలు బయటే వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే రోహిణి అలాగే మనోజ్ బయటకి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన బాలు, ఇదేంటి ఈ ఎన్ఆర్ఐతో పాలరమ్మకి అలాగే ఈ లక్షలు మింగేసినోడికి ఏం సంబంధం ఉంది? ఎప్పుడు లేనిది వీళ్ళు ఏమని కలుస్తున్నారేంటి?
కొంపతీసి పాలరమ్మోళ్ళ నాన్నకి ఈ ఎన్ఆర్ఐకి ఏమైనా సంబంధం ఉందా? వెళ్ళి అడిగితే తెలిసిపోతుందిగా అని చెప్పేసి బాలు అయితే కల్పన దగ్గరికి వస్తాడు. నువ్వేంటి లోపలికి వచ్చావు బాలు? ఏం లేదు మేడం, ఇందాక ఇక్కడికి వచ్చారే లక్షలు మింగేసినాడు ఆ పాలరమ్మ. ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు బాలు? అదే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చారు చూడండి మేడం, వాళ్ళు మీకు ముందుగానే తెలుసా? వాళ్ళకి మీకు పరిచయం ఉందా? వాళ్ళ నాన్న ఫారెన్లో బిజినెస్లు చేస్తూ ఉంటాడు. బాలు, నువ్వు వాళ్ళ కోసం మాట్లాడుతున్నావా? నేను వాళ్ళకి 40 lakhs ఇవ్వడానికి పిలిపించాను. ఏంటి మేడం మీరు వాడికి 40 lakhs ఇవ్వడం ఏంటి? అది ఒక పెద్ద కథలే. ఏంటా కదా అది అని చెప్పేసి జరిగిందంతా కల్పన బాలుతో చెప్తుంది. అది విని బాలు షాక్ అయిపోతాడు. ఏంటి అంటే ఆ లక్షలు మింగేసినోడి దగ్గర లక్షలు కొట్టేసింది నువ్వా? అమ్మ బాబోయ్, ఇన్ని రోజులు ఈ విషయం తెలియక నిన్ను నేను ఊరంతా తిప్పానా? ఏంటి అంటే ఆ మనోజ్ నీకు తెలుసా? తెలియడం ఏంటి, వాడికి నేను దురదృష్టం కొద్దీ తమ్ముడినయ్యాను. అమ్మని పాలరమ్మ ఈ లక్షలు మింగేస్తున్నాడు కలిసి ఇంత పెద్ద కుట్ర చేస్తారా? చెప్తా మీ పని. చూడండి ఎన్ఆర్ఐ, మీరు వాడి దగ్గర లక్షలు మింగేశారు, కానీ వాళ్ళు ఇప్పుడు మాకు తెలియకుండా లక్షలు మింగేయాలన్న ప్లాన్తో ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేశారో అదంతా మా అమ్మ నాన్న ముందు చెప్తే చాలు. దయచేసి హెల్ప్ చేయగలరా నాకు? సరే బాలు అని చెప్పేసి కల్పన అయితే ఇక ప్రభావతి ఇంటికైతే తీసుకొస్తాడు. ఇంతలోకి రోహిణి మనోజ్ అయితే ప్రభావతితో 40 లక్షలు మా డాడీ పంపించారంటే ఇక మనోజ్ బిజినెస్ చేసుకోవచ్చు అని వెనకాలే, ఏమండి విన్నారా? ఇన్నెళ్ళు మనోజ్కి వాళ్ళ అత్తగారింటి వైపు నుంచి కనీసం గ్రామ్ బంగారం కూడా రాలేదని నోటుకొచ్చినట్టు అందరూ వాగారు. ఇప్పుడు అందరికీ అర్థమైందా? అత్తయ్య, మీరు నా గురించి ఆయన గురించేగా అంటున్నారు. అవునే, మీ గురించి అనడానికి నాకేమైనా భయమా ఏంటి? ఎన్నైనా అంటాను. నువ్వేం చేయగలవు, వాడేం చేయగలవు? చేయగలను పూజావతి, లక్షవతి. ఎందుకంటే ఆ లక్షలు మింగేసినాడు ఈ లక్షలు కూడా మాకు తెలియకుండా నొక్కేయాలని ప్లాన్ చేశాడు కాబట్టి. ఏంట్రా నువ్వు అంటుంది? ఏంట్రీ ఈ లక్షలు మింగేస్తున్నాడా? ఈ అంత 40 లక్షలు ఈ పాలనమ్మ వీళ్ళ నాన్న అడిగి తీసుకొచ్చిందా? అవునరా. ఏంటంటే ఇప్పుడు? అవునా, సరే అయితే ఎన్ఆర్ఐ కల్పన గారు అని చెప్పేసి కల్పనని లోపలికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా మనోజ్ రోహిణి షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి ఏమెవరు? ఈ లక్షలు మింగేసినాడు దగ్గర లక్షలు కొట్టేసి మోసం చేసి ఊరొదిలి పారిపోయిన ఎన్ఆర్ఐ కల్పన ఈమె. ఏంట్రా నువ్వు అంటుంది? ఒసే పాపిష్టిదానా, నా కొడుకు దగ్గర డబ్బులు కొట్టేసి ఊరు పారిపోతావా? ఇప్పుడు వచ్చావా? అయినా నీలాంటిది వదిలిపెట్టకూడదు. హలో, నేనేమీ మీ కొడుకుని మోసం చేయలేదు. మీ కొడుకుని ఆ రోజు చీట్ చేసి ఉండొచ్చు, కానీ నేను 40 లక్షలు ఇచ్చేశాను. ఏంటే ఏమవుతున్నావు నువ్వు? నువ్వు 40 లక్షలు ఇవ్వడం ఏంటి? అవును, నేను 40 లక్షలు మీ కొడుక్కి మీ కోడలికి ఇచ్చేశాను. వాళ్ళు మీతో ఏం చెప్పారో నాకు తెలీదు, అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే ప్రభావతి, ఏంట్రా ఏంటిదంతా? అవునమ్మా, కల్పన డబ్బులు ఇచ్చేసింది, కానీ రోహిణినే మీతో చెప్పొద్దని ఇది వాళ్ళ నాన్న తరపు వచ్చిన డబ్బులని చెప్పమంది, అందుకే అలా చెప్పాను అని వెనకాలనే రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ ఇంకా కల్పన.